We are gathering here? What is the reason? To completed one fifty years for what? Vande Mataram song. Yes, who written that? Bankim Chandra Chatterjee. Bankim Chandra Chatterjee, not only song, he written one of the book which is called uh, Anand Math. Anand Math and novel. In that, uh, first two stanzas were extracted as a national song, Vande Mataram. In which year he written? eighteen seventy-five, November seventh, it was written. The book was written. The book was published. In which purpose it was uh, written? The novel. In those days, during the eighteen seventy-five, nineteen hundreds, the Britishers ruled India. Du- During that time, India was insulted by them. India is a bad country. Indian people are waste fellows. Like, like that, uh, hesitate by Britishers. Writers, number of books, number of songs written. Out of them, Anand Math novel was very famous. This uh, Vande Mataram song appreciated in the first time India as a Bharatamata. అంతకుముందు ఎప్పుడు కూడా భరతమాత అనేటువంటి భారతదేశాన్ని భరతమాత అని ఎప్పుడు పిలువబడలే. ముందుగా తొలిసారిగా మన భారతదేశం భరతమాతగా ఈ వందే మాతర గీతం అనేటువంటిది చెప్పడం జరిగింది అన్నట్టు. వందే మాతర గీతం ఫస్ట్ టైం ఎక్కడ ఆలపించారు? Where it was sing a song in in first time eighteen ninety six in Calcutta National Congress session. Eighteen ninety six in Calcutta National Congress session, first time who sing this song? Rabindranath Tagore first time sing a song Vande Mataram. Popularity ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరయ్యా? మీరు వినే ఉన్నారు, మన బుక్లలో చదువుకొని ఉన్నాం. Lal Pal Bal Arvind Ghosh. What is this Lal Pal Bal? Lala Lajpat Rai, Bal Gangadhar Tilak, Bipin Chandrapal. Lal Pal Bal and Arvind Ghosh. ఇటువంటి వ్యక్తులు ఈ వందే మాతరం అనేటువంటి పాటకు బాగా ప్రాధాన్యతనిచ్చారు. ఇటువంటి ధోరణి ప్రజలలో బ్రిటిష్ వారి పట్ల ఒక వ్యతిరేకమైనటువంటి భావనను బాగా కూడగట్టి ప్రజల్లో ఒక ఐకమత్యాన్ని తీసుకురావడానికి ఈ వందే మాతర గీతాన్ని ఈ టీం వాళ్ళు ఎక్కువ సార్లు యూటిలైజ్ చేయడం అనేటువంటి జరిగింది. మనందరికీ సుపరిచితమైనటువంటి వందే మాతర ఉద్యమం ఏంటబ్బా? మరి వందే మాతర ఉద్యమం అంటే ఏంటి? ఎందుకు స్టార్ట్ అయింది ఇది? ఎక్కడ స్టార్ట్ అయింది? వందే మాతర ఉద్యమం అని ఎందుకు పేరు పెట్టిండ్రు? మరి జనగణమన ఉద్యమం పెట్టవచ్చు కదా, లేకుంటే మా తెలుగు తల్లి కానీ పెట్టొచ్చుగా, అది ఎందుకు పెట్టలే అంటే దీనికి ఒక రీజన్ ఉన్నది. ఏంటి? మన ఇండియాలో బెంగాల్ అనేటువంటి స్టేటు చాలా పెద్ద స్టేటు. అంతేకాకుండా హిందువులకు ముస్లింలు ఎక్కువ శాతంలో ఎక్కువ శాతం ముస్లింలు అంటే half of the Muslims, half of the Hindus ఉన్నటువంటి స్టేటు బెంగాల్. మనం ఇప్పుడు వెస్ట్ బెంగాల్ అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉన్నాం దాన్ని. అక్కడ వచ్చినటువంటి ఈ ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ను, అంటే బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా వస్తున్నటువంటి వ్యతిరేకత ఏదైతే ఉన్నదో దాన్ని తగ్గించడానికి బ్రిటిష్ అప్పుడు భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బ్రిటిష్ గవర్నర్ జనరల్ అయినటువంటి లార్డ్ కర్జన్ అనేటువంటి వ్యక్తి బెంగాల్ను రెండు ముక్కలు చేశాడు. ఎందుకయ్యా? ఒక ముక్క హిందువులకు, ఒక ముక్క ముస్లింలకు అని చెప్పి చేసాడు. అంటే ఇద్దరు వ్యక్తులకి కనుక, ఇద్దరు అన్నదమ్ములకు కనుక గెట్లు పెడితే ఏమవుతుంది? వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు కొట్టుకుంటా అంటారు, ఇక నాకు తక్కువ వచ్చింది, నీకు ఎక్కువ వచ్చింది, ఇట్లా కొట్టుకుంటా అంటారు. ఆ విధంగా హిందువుల మధ్య, భారతీయుల మధ్య ఒక రకమైనటువంటి విభేదాలు సృష్టించాలి అనేటువంటి ఉద్దే ఉద్దేశంతో బెంగాల్ను నైన్టీన్ నాట్ ఫైవ్లో అప్పుడు ఉన్నటువంటి బ్రిటిష్ గవర్నర్ జనరల్ అయినటువంటి Lord Curzon division divided the Bengal two parts, one part for the Muslim, one part for the Hindus. ఇమ్మీడియట్గా మన భారతీయులందరూ కూడా ఏం చేశారు కదంటే, ఇది తప్పు, బెంగాల్ను డివైడ్ చేస్తే మాలో వివాదాలకు కారణమవుతుందని చెప్పి ఈ బెంగాల్ విభజనకు, ఈ బెంగాల్ డివిజన్కు వ్యతిరేకంగా ఒక ఉద్యమాన్ని స్టార్ట్ చేసిండ్రు. ఆ ఉద్యమం పేరేంటి? వందే మాతర ఉద్యమం. వందేమాతరం అని ఎందుకు పేరు పెట్టారు అంటే ప్రజల్లో ఐకమత్యం తీసుకురావడం కోసం వందేమాతరం అని పేరు పెట్టుకోవడం జరిగింది. ఎవరన్నా ఇప్పుడు మనం కలిస్తే, ఎక్కడైనా కలిస్తే నమస్తే పెడతాం, గుడ్ మార్నింగ్ అంటాం, గుడ్ ఆఫ్టర్నూన్ అంటాం, గుడ్ ఈవినింగ్ అంటాం. అప్పుడు మన దేశ నాయకులు, దేశ ప్రజలందరూ కూడా ఎక్కడ కలిసినా వందేమాతరం అంటే వందేమాతరం, అంటే నమస్తే అంటే నమస్తే అన్నట్టుగా నమస్తేకు బదులుగా, విషింగ్కు బదులుగా వందేమాతరం వాడడం జరిగింది. అంత బాగా వందేమాతరం అనేటువంటిది పాపులారిటీ అయి మన ప్రజల్లో ఐకమత్యం తీసుకొచ్చి చివరిగా మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చేటువంటి స్థాయికి ఎదగడం జరిగింది. చివరిగా మనం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం పొందడం జరిగింది. మరి ఈ వందేమాతరం గేయం అనేటువంటిది ఏ భాషలో రాయబడ్డది? బెంగాలీ భాషలో రాయబడ్డటువంటిది. వందేమాతరం అంటే అర్థం ఏంటి అంటే నా మాతృభూమికి నమస్కారం. వందేమాతరం మీన్స్ నా మాతృభూమికి నమస్కారం. అంతేకాకుండా దీనికి మరి సుజలాం సుఫలాం మలయజ శీతలాం, సుజలాం తీయని నీళ్లు, సుఫలాం మన్ కమ్మని పండ్లు, శీతలాం చల్లని గాలులు. అదేవిధంగా సస్యశ్యామలాం అంటే పచ్చని పంట పొలాలకు నిలవు మన దేశం. అదేవిధంగా శుభ్రజ్యోత్స్న పులకిత యామిని, తెల్లని పవిత్రమైనటువంటి వెన్నెల రాత్రులు పూయబడేటువంటి మన నేల. అదేవిధంగా పుల్లకు సుమిత ద్రుమదల శోభిని, పువ్వులతో చెట్లతో సుందరమైనటువంటి ప్రకృతికి వందనం. సుహాసిని సుమధుర భాషిని, సుసంపన్నమైనటువంటి మధురమైనటువంటి మన భారత భాషలకు వందనం అని చెప్పి ఈ విధంగా వందేమాతర గీతాన్ని ఆనందం అనేటువంటి నవల ద్వారా మనం మొదటి రెండు స్టాంజాలు స్వీకరించి నేటికి ఆ గీతానికి నూట యాభై సంవత్సరాలు జరిగిన సందర్భంగా ఆ గీతాన్ని మనం ఇప్పుడు ఒకసారి మనం అందరం కూడా ఆ నాయకులను, ఆ రచయితలను వాళ్ళందరినీ స్మరించుకుందాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఉపాధ్యాయ బృందానికి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ఈ చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాం.